Vedha టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు బ్రహ్మశ్రీ kakunuri suryanarayana murthy గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, సంకటహర చతుర్థి ఈ వ్రతం ఏమిటి, ఈ వ్రతం జరుపుకునే విధానం ఒకసారి చెప్పండి గురుగారు.
అమ్మాయి, ఈ రోజుల్లో వ్రతాలు చాలా ప్రసిద్ధమైపోతున్నాయి.
అవును.
వ్రతం అంటే నియమం అని అర్థం. వ్రత్యతే అనేనా ఇది వ్రతం. నియమంతో ఉండేది వ్రతం అవుతుంది. ఏ దేవుడి పేరుతో మనం నియమాన్ని పాటిస్తే అది ఆ దేవుడికి సంబంధించిన నియమం. ఇది సంకటహర చతుర్థి వ్రతం నియమం. వ్రతం సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించాలి. సాయంత్రం వరకు ఆ దైవాన్ని స్మరించాలి. ఇవి రెండు ప్రధాన నియమాలు.
ఉపవాసం చేస్తూ దైవాన్ని స్మరించడం,
ఈ రెండు ప్రధానమైన నియమాలు. భవిష్యోత్తర పురాణంలో ఈ వ్రతాన్ని తొలిసారిగా ప్రస్తావన చేస్తూ సోదరులతో కూడుకున్న ధర్మరాజు కామ్యక వనం తదితర ప్రాంతాలలో సంచారం చేసే సమయంలో కృష్ణుడు వచ్చాడు. వచ్చిన ఆ కృష్ణుడిని చూచి, మహానుభావ, ఏమి కష్టాలు మాకు, ఏం చేస్తే ఈ కష్టాలు పోతాయి అని చెప్పగా అడగగా పరమాత్ముడైన కృష్ణుడు ఓ పంచేయి, సంకటహర చతుర్థి వ్రతం అనే వ్రతాన్ని చేయండి అంటూ సెలవిచ్చాడు. ముద్గల పురాణం అనే పురాణంలో కూడా ఈ వ్రతం ముప్పది రెండు రకాల గణపతుల ప్రస్తావన చేస్తూ ఏకాక్షర గణపతి, ద్వ్యక్షర గణపతి, త్రిఅక్షర గణపతి, చతురక్షర గణపతి, పంచగణపతి, వీరగణపతి, సింహగణపతి, పుత్రగణపతి, కామికా గణపతి అలా చెబుతూ ముప్పది రెండవ గణపతి రూపంగా సంకటహర చతుర్థి అనే ఈ రూపాన్ని. ఈ రూపం ఎలా? కాషాయం వర్ణంలో ఒక్క కాలిపైన నిలిచిన స్వరూపం. హేరంబాయ మదనమోహితాయ మమ సంకట నివారణాయ అనే మూల మంత్రంతో ఉంటుంది. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో ప్రారంభించాలి.
శ్రావణ మాసం.
శ్రావణ మాసం దాంట్లో కూడాను పౌర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చే తదియతో కూడిన చవితి, పున్నమ తర్వాత వచ్చేటటువంటి చవితి ఆ రోజున చెయ్యాలి. ఉదయమే లేచి ఈరోజు సంకష్టి అనుకుని సంకల్పం చేసి స్నానాధికాదులు పూర్తి చేసుకొని అన్నం తినకూడదు. అసలు ఏమీ తినకూడదు. తినకుండా ఉండలేం కదా, నాలుకకి అలవాటు కదా అనుకునే వాళ్ళు ఏవో పళ్ళు, పాలు, ఉడకబెట్టనివి, సహజంగా లభించేవి, ద్రవ ఆహారం తీసుకొని సూర్యాస్తమయం అయిన తర్వాత మళ్ళీ స్నానాధికాదులు చేసి పొడి వస్త్రం కట్టుకొని ఎరుపు రంగు వస్త్రం ప్రిఫరెన్స్.
అవును.
ఇంట్లో ఉత్తరం దిగ్భాగం నార్త్ సైడ్ అష్టకోణం ఒక ముగ్గు పుస్తకాల్లో దొరుకుతుంది.
అవును.
ఎనిమిది కోణాలు అలా వేసుకుంటాం కదా, న్యూక్లియస్ వేసినట్లుగా లేదా న్యూట్రాన్ ఎలక్ట్రాన్ ప్రోటాన్ వేసినట్లుగా ఎనిమిది వేస్తే వచ్చేది.
అవును.
ఎరుపు రంగు వస్త్రం పరిచి జొన్నలు లేక గోధుమలు ఐదు పిడికిళ్ళు కుప్పగా పోసి ఆ పైన రాగి చెంబు ఉంచి నీరు పోసి ఆ నీరు పోసిన రాగి చెంబు పైన వెదురు బుట్ట పెట్టి ఆ వెదురు బుట్టలో తమలపాకులు, ఆ తమలపాకుల పైన పసుపు రంగుతో పసుపుతో చేసిన ముద్ద గణపతి కానీ, రాగి లోహంతో ఉండే బరువైన లోన ఖాళీ ఉండకూడదు అలాంటి ముద్ద కానీ గణపతిగా భావన చేసి ఉంచి పూజించాలి. మామూలుగా ఉండే పూజ ఆవాహయామి ఇవన్నీ కూడా మామూలుగా చేసేవి చేసి నువ్వులు బెల్లం ఈ రెండింటిని పచ్చివే దంచి పది ఉండలు కట్టి వీటిని నైవేద్యంగా పెట్టాలి.
నువ్వులు బెల్లం, నువ్వులుండలు అంటారు కదా గురువుగారు.
నువ్వు ఉండలు అంటాం, అది మనం రుచి కొద్దీ వేయించుకొని తింటాం.
అవును, పచ్చి.
అలా చేయకూడదు, పచ్చివే తినాలి. వీటి వల్ల సైకలాజికల్ బ్యాలెన్స్ మనలో చాలా మార్పు వస్తుంది. వ్రతం అంటే మనలో మార్పు తెచ్చేది.
గురువుగారు ఇక్కడ ఒక చిన్న డౌట్, నువ్వులు అనేవి ప్రత్యేకంగా ఏవైనా తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు?
తెల్ల నువ్వులే, తెల్ల నువ్వులే వేయించనివే.
తెల్లవేనా? ఓకే.
వీటిని బెల్లాన్ని దంచి పది ఉండలు కట్టి నైవేద్యం చేసి ఈ వ్రతంలో చివరి క్లైమాక్స్ ఇంపార్టెంట్ పాయింట్ ఇదే. మేడపైకి వెళ్ళి చంద్రుణ్ణి చూచి అరచేతిలో అక్షింతలు వేసుకుని క్షీరోదార్ణవ సంభూత అత్రినేత్ర సముద్భవ శ్లోకాలు వస్తే చెబుతాను, లేకుంటే అక్కర్లేదు, భగవంతుడేం కోప్పడడు. మూడు సార్లు ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదమర్ఘ్యం సమర్పయామి, ఇదమర్ఘ్యం సమర్పయామి అంటూ అక్షింతలు నీళ్లు అలా నేలపైన విడిచిపెట్టి చంద్రుణ్ణి చూచి నమస్కరించి లోనికి వచ్చి ఆ పది ఉండలలో ఐదు మనం తినాలి, ఐదు అందరికీ పంచిపెట్టాలి. ఇంతే ఆ రోజుకి భోజనం. మళ్ళీ అంతంత కుంభాల కుంభాలు వేయకూడదు. ఇంత మాత్రమే తినేసేసి గంగణపతయే నమః గంగణపతయే నమః అంటూ స్మరిస్తూ మనం ఎందుకోసం ఈ వ్రతం చేస్తున్నామో ఆ కోరిక అప్పుడు చెప్పుకోవాలి. ఉద్యోగం కావాలి, చెప్పిన మాట వినే భర్త కావాలి, లేదా ఇల్లాలు నా మాట వినాలి, లేదా ఉద్యోగంలో తబాదిలా ట్రాన్స్ఫర్ విదేశాలకు స్వామి ఇప్పిస్తే బాగుండు, అప్పుడు చెప్పుకోవాలి. ఈ వ్రతాన్ని పదహారు నెలలు పూర్తి చేయాలి.
పదహారు నెలలు.
పదహారు నెలలు. పదహారవ నెల ఉద్యాపన, అది వేరుగా ఉంటుంది. విశ్వాసంతో చేస్తే ఈ వ్రతం అందరికీ ఉపకరిస్తుంది కనుకనే ఇంత ప్రసిద్ధం.
ఆహా,
కావలసిందల్లా భక్తి, విశ్వాసం, శ్రద్ధ, నువ్వులు, బెల్లం.
శ్రద్ధ,
అంతకుమించి ఇంకేమీ అక్కర్లా. ఉపవాసం ఉండే శక్తి లేకపోతే ఓ రెండు అరటిపళ్ళు ఓ చపాతి తింటే చాలు. మరీ ఇరవై అరటిపళ్ళు పద్దెనిమిది అరటి బత్తాయిలు తినకుండా ఉండాలి. లఘువుగా స్వీకరించాలి. శరీరాన్ని ఎంత వేదన పెడితే మన సంకల్పం అంత బలోపేతం అవుతుంది. గం గణపతయే నమః.
ఆహా, చాలా చక్కగా వివరించారు గురువుగారు.
ఇది సమాధానం.
నమస్కారం.
కృష్ణార్పణం.